AllukunnaBandhalu కథ. రచన యశోద పులుగుర్త. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అది ఒక పెద్ద హౌసింగ్ కాలనీ. హైదరాబాద్ నగరంలో ప్రసిద్ధి చెందిన ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులు దాదాపు 1500 మంది కలిసి స్థలాలు కొనుక్కొని ఇళ్ళు కట్టుకున్నారు అక్కడ. శ్రీధర్, ఉషా కూడా అదే ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసి రిటైర్ అయి అక్కడే ఇల్లు కట్టుకున్నారు. వారి అబ్బాయి సూరజ్ ఐఐటి ఖరగ్పూర్లో చదివిన తర్వాత అమెరికా ఉన్నత చదువుల నిమిత్తమై వెళ్ళి అక్కడే స్థిరపడిపోయాడు. కూతురు అపర్ణని మెడిసిన్ చదివించాలని ఉవ్విళ్ళూరారు. కానీ ఆ అమ్మాయి ఇంటర్ రెండో సంవత్సరం చదువుతూ ఉండగా శ్రీధర్, ఉషా ఇంట్లో లేని సమయంలో తన గదిలో ఫ్యాన్కి ఉరివేసుకుని చనిపోయింది. తాను మెడిసిన్లో సీట్ తెచ్చుకోలేనని, సీట్ రాకపోతే అందరూ హేళన చేస్తారని, అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నట్లుగా అపర్ణ తన నోట్బుక్లో తల్లి తండ్రులకు ఒక లెటర్ రాసిపెట్టింది చనిపోయే ముందు. 6 సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోయాయి. అపర్ణ మరణం వారిని తీవ్ర ఆవేదనకు గురిచేసినా కాలక్రమేణా వారి ఆలోచనలు, ఆశయాలన్నింటినీ సూరజ్పై పెట్టుకుని రోజులు వెళ్లదీస్తూ ఉండగా గోరు చుట్టు మీద రోకటి పోటులా సూరజ్ అమెరికాలో ఒక అమెరికన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని చెప్పడంతో ఇద్దరూ నిర్విణ్ణులైనారు. సూరజ్తో తమ సంబంధాన్ని పూర్తిగా తెంచేసుకున్నారు. ఇద్దరూ సాయంత్రాలు కాలనీలో ఉన్న పార్క్కి వాకింగ్ అని పెడుతూ అక్కడ రోడ్డు పక్కగా ఉన్న సిమెంట్ బెంచీపై కూర్చొని కాసేపు కబుర్లాడుకోవడం వారి దినచర్యలో ఒక భాగమైపోయింది. ఇద్దరూ ఆ రోజు మామూలుగానే వాకింగ్ చేసి వచ్చి ఆ సిమెంట్ బెంచి మీద కూర్చున్నారు. ఉషా ముఖం వడలిపోయి కళ్ళు ఎర్రగా ఏడ్చినట్లు ఉన్నాయి. ఏం ఉషా, ఆరోగ్యం బాగా లేకపోతే వాకింగ్ చేయకపోతేనేమని రాకుండా ఉండాల్సింది అంటూ శ్రీధర్ కొంచెం వ్యాకుల పడుతూ అన్నాడు. దేవుడు మనకే అన్ని కష్టాలు ఇవ్వాలా అండి? ఈరోజు మన అపర్ణ పుట్టినరోజు, అది పదే పదే గుర్తొస్తోంది. సూరజ్ చూస్తే వాడు అలాగా, పిల్లలు లేకుండా ఈ ఒంటరి జీవితం ఇంకా ఎన్నాళ్ళండి? కన్నీరు మున్నీరై విలపిస్తున్న భార్య వైపే జాలిగా చూస్తూ, లోకంలో మనం ఒక్కరమే ఒంటరిగా బతుకుతున్నామని భ్రమపడకు ఉషా. మనలాంటి వాళ్ళు కొల్లలు. ఎలా జరగాలనుందో అలాగే జరుగుతుంది. రోజూ ఇలా దుఃఖిస్తూ ఉంటే మన సమస్య పరిష్కారం దొరికిపోతుందా? అన్నిటికీ భగవంతుడు ఉన్నాడు, బాధపడకు అంటూ శ్రీధర్ అనునయిస్తున్నాడు. అదే సమయంలో ఒక 22-23 సంవత్సరాల అమ్మాయి ఆ పార్క్ రోడ్డు మీద నడుస్తూ వీళ్లు కూర్చున్న సిమెంట్ బెంచ్ వద్దకు వచ్చి ఆగింది ఓ క్షణం. వీరిరువురిని చూస్తూ చిరునవ్వుతో నమస్తే అంకుల్, నమస్తే ఆంటీ అంటూ విష్ చేసింది.
ఎవరి అమ్మాయివమ్మా, మాతో ఏదైనా పని ఉందా అని శ్రీధర్ అడిగాడు. అవునంకుల్, నాకు ఇల్లు అద్దెకు కావాలి. ఇక్కడ ఏమైనా పోర్షన్లు ఖాళీగా ఉన్నాయా? మీకేమైనా తెలుసా? మా ఇంట్లో ఖాళీగా ఉందమ్మా. ఇంతకీ నీవెవరు అంటూ ప్రశ్నించాడు. నా పేరు అవంతి అంకుల్. నాతో మా అమ్మ చెల్లి ఉంటారు. మా నాన్నగారు చనిపోయి 5 సంవత్సరాలైంది. నాకు ఇక్కడే విద్యారణ్య హై స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా జాబ్ వచ్చింది. ఇక్కడ ఇల్లు తీసుకుంటే మా స్కూల్కి వాకబుల్ డిస్టెన్స్ అని 2 రోజుల నుండి వెతుకుతున్నాను. మేము మెహదీపట్నంలో ఉంటున్నాం. ఇల్లు దొరకగానే ఇక్కడికి మారిపోతాం అని చెబుతున్న అవంతికి, మా ఇల్లు ఆ పక్కనే రా చూద్దువుగానంటూ వారింటికి తీసుకెళ్లి ఖాళీగా ఉన్న పోర్షన్ను చూపించాడు. అవంతికి ఆ ఇల్లు ఎంతగానో నచ్చింది. శ్రీధర్ ఉషా ఆత్మీయత ఆ అమ్మాయిని ఎంతగానో ఆకట్టుకుంది. మంచి రోజు చూసుకుని వస్తామని ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయింది. అసలు ఇన్నాళ్ళు ఆ పోర్షన్ ఖాళీగానే ఉంది, ఎవరికీ అద్దెకియ్యలేదు. ఆ అమ్మాయి అడిగేసరికి అసంకల్పితంగా ఉందని చెప్పేశాడు శ్రీధర్. అయినా లంకంత ఇల్లు, 2 గదులు అద్దెకిచ్చేసినా వచ్చిన నష్టమంటూ ఏమీ లేదు. మలయ మారుతంలో వచ్చిన ఆమెను చూసేసరికి ఇన్నాళ్ల నైరాశ్యం ఒక్కసారిగా పోయింది. ఆ ముఖార విందానికి చంద్రుడైనా చిన్నబోవాలి. ఆ కురుల విరులు చూసిన వారెవరైనా కవి కావలసిందే. కోటి భావాలు ఒక్క క్షణంలో పలికించగల కళ్ళు, సంధ్యా సమయపు ఎరుపుని పూసుకున్న ఆ అధరాలు, ఏ దేవకన్యో దారి తప్పి ఇలా చేరిందా అని ఆశ్చర్యంతో ఒక రకపు అనుభూతితో ఆమె వైపు కళ్ళార్పనీయకుండా చేస్తున్నాయి. చెప్పినట్లుగానే ఒక వారం తర్వాత అవంతి అమ్మ చెల్లి ఆమనితో కలిసి ఆ పోర్షన్లో దిగిపోయింది. అవంతికి లక్కీగా మంచి స్కూల్లో టీచర్ జాబ్ వచ్చిందని, బీఎస్సీ పాస్ అయ్యాక బీఈడీ చేసిందని అవంతి తల్లి హైమావతి శ్రీధర్ దంపతులకు చెప్పింది. అన్నయ్య గారు వదినగారు అంటూ ఆత్మీయంగా పలకరిస్తూ ఆ కుటుంబంలో ఒక సభ్యురాలైపోయింది. ఇక అవంతి ఆమని అయితే శ్రీధర్ ఇంట్లోనే తిరుగుతూ వారి ఒంటరితనాన్ని దూరం చేశారు. హైమావతి భర్త స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసిన మూలాన ఆయన తరఫున పెన్షన్ కొంత ఈవిడకు వస్తుంది. చిన్న కూతురికి ఇంజనీరింగ్లో సీట్ వచ్చి చదువులో పడితే మెల్లగా అవంతికి పెళ్లి సంబంధాలు చూడాలని హైమావతి ఆలోచన. ఇదే ఆలోచనను ఒకరోజు హైమావతి శ్రీధర్కు చెబుతూ, చూడండి అన్నయ్య, అవంతి ససేమిరా పెళ్లి చేసుకోనంటోంది. ఎందుకంటే నేను ఒంటరిదాన్నే అయిపోతానట. దానికి మీరు కాస్త నచ్చజెప్పండి. అలాగే మీకు తెలిసిన సంబంధాలేమైనా ఉంటే చూడండి అంటూ చెబుతున్న హైమావతితో, అవంతికి ఎలా నచ్చజెప్పాలో అలా చెప్పాలి గాని తొందరపడకూడదమ్మా. ఆడపిల్లలు పైకి ఎంతో ధైర్యంగా కనిపించినా సున్నిత హృదయులు. ప్రతిసారీ పెళ్ళి పెళ్ళి అంటూ ఉంటే అవంతిలో ఒకలాంటి మొండితనం ఏర్పడి తను అనుకున్నదేదో చేసేసే ప్రమాదముంది.
నేను లేనమ్మా మీకు అనగానే అతని ఆప్యాయతకు హైమావతి కళ్ళు చెమర్చాయి. ఉషాకి అవంతిని చూస్తున్నప్పుడల్లా అపర్ణ గుర్తుకొస్తుంది. ఎంతో భవిష్యత్తు ఉన్న ముక్కుపచ్చలారని తన చిన్నారి అప్పు తమకు శాశ్వతంగా దూరమైంది. అపర్ణపై ఎక్కువ ఆశలు పెట్టుకుని ఆ పసిపిల్లను బాధ పెట్టానేమోనని ఆలోచనతో అశాంతికి లోనవుతూ ఉంటుంది. ఆవనికి ఇంజనీరింగ్లో సీట్ వచ్చి జాయిన్ అయింది. ఇక్కడ ఇల్లు, స్కూలు పరిసరాలకు బాగానే అలవాటు పడ్డారు అవంతి వాళ్ళు. శ్రీధర్ పెదనాన్న మనవడు కిరణ్ బెంగళూరులో సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఆ కంపెనీ అతన్ని హైదరాబాద్ ఆఫీస్కి పోస్టింగ్ ఇచ్చింది. వాడికి ఆఫీస్ దగ్గరలో అకామిడేషన్ దొరికే వరకు మీ ఇంట్లోనే ఉంటాడు అన్నయ్య అంటూ పెదనాన్న కొడుకు శేఖర్ ఆ ఉదయాన్నే ఫోన్ చేసి చెప్పాడు. అకామిడేషన్ ఏమిట్రా శేఖర్, మతిగాని పోయిందా? కిరణ్ మా ఇంట్లోనే ఉంటాడు, నీకు తెలుసుగా ఇంట్లో నేను మీ వదినేగా ఉంటున్నది అనగానే నీ ఇష్టం అన్నయ్య అనేశాడు శేఖర్. శ్రీధర్ అంటే విపరీతమైన గౌరవం అతనికి. కిరణ్ వచ్చాడు. నవ్వుతూ నవ్విస్తూ ఉండే కిరణ్ రాక శ్రీధర్ ఉషా దంపతుల్ని ఆనంద డోలికల్లో ముంచేసింది. అవంతి కూడా కలివిడిగా ఉండడంతో కిరణ్ అవంతిల మధ్య కొంత స్నేహభావం ఏర్పడింది. ఉషాలో అదివరకటి శూన్యత దూరమైంది. ఉత్సాహంగా ఉంటుంది ఈ మధ్య. భార్యలోని ఈ మార్పు శ్రీధర్కి ఆనందాన్నిచ్చింది. అవంతి కిరణ్ను చూడగానే ఆమె ముఖంలో కనీ కనిపించని చిరుసిగ్గులు శ్రీధర్ దృష్టిని దాటిపోలేదు. అలాగే కిరణ్ అవంతి కనిపిస్తే చాలు అవంతిని ఏదో చిలిపిగా ఏడిపించడానికి చూస్తూ ఉంటాడు. ఈ విషయాన్ని ఉషాకి చెబుతూ, వారిద్దరూ మంచి జోడీ అవుతారు కదూ ఉషా, ఇద్దరికీ పెళ్లి చేసేద్దామా అన్నాడు నవ్వుతూ. వామ్మో, మీ తమ్ముడు ఏమంటాడో అంటూ గుండెల మీద చేయి వేసుకుంది. వాడి మొహం అవంతికి ఏం తక్కువ, అందం, చదువు, మంచితనం, అంతకంటే ఏం కావాలి? పైగా ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు కూడా. మా శేఖర్ గారిని నేను ఒప్పిస్తాను. శ్రీనగర్ కాలనీలో ఉన్న మన ఫ్లాట్ అవంతి పేరు మీద రాసేస్తాను. నిజమా అండి? అవును ఉషా, మన అపర్ణ ఉండి ఉంటే దానికివ్వనా? ఎందుకో అవంతి మన అపర్ణలాగే అనిపిస్తోంది. చూసిన మొదటి రోజే అనుకున్నాను, దేవుడే దాన్ని తిరిగి అవంతి రూపంలో పంపలేదు కదా అని. అబ్బా, నా మనసులోని మాట చెప్పారండి. మనకి ఉన్న ఆస్తులన్నీ ఏం చేసుకుంటాం ఉషా? మేడ మీద భాగమంతా అద్దెకి చేసినా కింద ఉన్న లంకంత భాగం చూసుకోలేకే 2 గదులు అవంతి వాళ్లకు అద్దెకిచ్చేశాం. ఎందుకో అవంతి అద్దెకు ఇల్లు కావాలని అడిగినప్పుడు అసంకల్పితంగా మన ఇంట్లోనే ఉందని చూపించేశాను. చూసావా భగవంతుడు మనుషుల్ని ఎలా కలుపుతాడో.
నిజమే, మీరు చెప్పిన ఆలోచన బాగుందండి. హైమావతి గారితో ఒకసారి మాట్లాడి చూడండి. ఉషాముఖంలో ఆనందం చిందులేస్తోంది. హైమావతిని పిలిచి విషయం చెప్పేసరికి ఆవిడ కళ్ళనీళ్ల పర్యంతమై, అన్నయ్య ఇది నిజమా, ఎంత మంచి మనసు మీదంటూ ఏడ్చేసింది. ఆస్తులేమీ వద్దన్నయ్యా, అవంతిని పెళ్లికి ఒప్పించి దాన్నో ఇంటిదాన్ని చేయండి చాలు అంటూ ఉద్వేగభరితురాలైంది. చూడమ్మా, చనిపోయిన నా చిట్టి తల్లిని అవంతిలో చూసుకుని మురిసిపోతున్నాం. అవంతి కిరణ్తో పెళ్లికి ఒప్పుకుంటుంది. నేను పూర్తిగా పెళ్లి ఖర్చులు పెట్టుకుని సకల లాంఛనాలతో పెళ్లి జరిపిస్తాను. ఇంకేమీ అడ్డు చెప్పకమ్మా అని నచ్చజెప్పాడు. ఏ బంధుత్వమూ లేని ఈ దంపతులకు మా మీద ఇంతటి అభిమానం, దయ. భగవంతుడు ఎక్కడో లేడు, ఇక్కడే ఉన్నాడనుకుంటూ ఉంటే హైమావతి కళ్ళు తడయ్యాయి. ఆవిడకు శ్రీధర్ ఉషా దంపతులు పార్వతీ పరమేశ్వరులాగా అనిపించారు. ఆ రోజు ఆదివారం. కిరణ్ అవంతి ఖాళీగా ఉండడం చూసి ఇద్దరినీ పిలిచి తన దగ్గర కూర్చోబెట్టుకుని మాట్లాడాడు. మీ ఇద్దరి అభిప్రాయము తెలుసుకోకుండా నేనొక నిర్ణయానికి వచ్చానంటూ ఇద్దరి వైపు ఓరగా చూశాడు. మీ ఇద్దరికీ పెళ్లి చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను. అంకుల్, అమ్మ కోసం పెళ్లి చేసుకోకూడదనుకున్నాను ఇంతకు మునుపు. ఈలోగా కిరణ్తో పరిచయం నా ఆలోచనల్లో మార్పు తీసుకువచ్చింది. అతని వ్యక్తిత్వం, మంచితనం నన్ను ఆకర్షించాయి. ఇక నుండి నన్ను మామయ్య అని పిలువమ్మా. సరే మామయ్య, నాకు కోరికుంది మామయ్య. ఏంటది అవంతి? మీరు అత్త అమ్మ ఒంటరివారు కాకూడదని మీకు ఎప్పుడూ మేము సపోర్టుగా ఉంటామన్న నా కోరికను కిరణ్ మన్నిస్తే నాకు అతన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమే. సిగ్గు దొంతర్ల మధ్య కిరణ్ వైపే ఓరగా చూస్తూ అంది. మీరందరూ ఉండగా మేమెలా ఒంటరి వాళ్ళమవుతాం అవంతి? అది నిజమే కానీ మామయ్య. అవంతి మాటలకు కిరణ్ మధ్యలో కలగజేసుకుంటూ, పెదనాన్న, నాకు అవంతి అంటే చాలా ఇష్టం. తనని నేను ప్రేమిస్తున్నాను. అవంతి మాటల్లో వాస్తవం ఉంది. అవంతి కోరికను అంగీకరిస్తున్నాను. మీకందరికీ నేను అవంతి ఉన్నాం. మీరు ఒంటరితనంతో బాధపడే అవకాశాన్ని కలగనీయం. కిరణ్ మాటలకు శ్రీధర్ మనస్సు ఆర్ద్రమైంది. కన్న కొడుకు అనవలసిన మాటల్ని కిరణ్ అంటున్నాడు ఎంతో అభిమానంగా. మనుషుల మధ్య అనుబంధాలు ఏర్పడాలంటే బంధుత్వాలే ఉండాలా? మరి వయసులో తమని చూసుకోవడానికి కడుపున పుట్టిన పిల్లలే ఉండాలని లేదు. మన మంచితనం, చూపించే ప్రేమ కిరణ్, అవంతి లాంటి వాళ్ళందరినో మన దరికి చేరుస్తాయి. శ్రీధర్ మనస్సు పులకించిపోయింది. శ్రీధర్ రాయపూర్లో ఉన్న తమ్ముడు శేఖర్తో వివరంగా మాట్లాడాడు.
పెద్దవాడివి, మంచి చెడు నీకంటే నాకేం తెలుసన్నయ్యా, కిరణ్ నీ కొడుకే అనుకో అంటూ సమాధానమిచ్చాడు. కిరణ్ కూడా వాళ్ళ నాన్నతో అవంతిని తాను ఇష్టపడుతున్నట్లుగా చెప్పాడు. అవంతి కిరణ్ల పెళ్లిలో అంతా తానై తిరిగి సొంత కూతురు పెళ్లి చేసినట్లుగా అన్నీ దగ్గరుండి జరిపించారు శ్రీధర్, ఉష. ఆనందంతో సంబరపడిపోతున్న ఉష కళ్లల్లో 1000 మతాబుల వెలుగుని చూస్తూ శ్రీధర్ మురిసిపోయాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.